హలో దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? మేము మంచి మంచి వీడియోస్ పెడుతుంటాము. మంచి మంచి నచ్చితే మా ఛానల్ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాము. ఓకేనా దోస్తులు? మరి బాయ్. హాయ్ దోస్తులు, ఎట్లుర్రు? బాగున్నారా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఈ రోజు వీడియో ఏంటంటే, రంగమ్మ కూరగాయలు అమ్మితే ఎట్లుంటది, ఎట్లా అందరికి బేరం ఆడద్దు అని ఎట్లా చెప్తుందో చూద్దాం ఎట్లుంటుంది. సరే అయితే వీడియోలోకి పోదామా? ఒరే చిన్నగా, నేను కూరగాయలు అమ్మను పోతున్నా. ఉండు జాగ్రత్త, నువ్వు ఒక్కసారి ఉండదు ఒక్కసారి ఉంచవు, తుంట రోడివి, జాగ్రత్త. వస్తా మళ్ళా, ఏదైనా బద్మాస్ పనులు చేసినానుకో చూడు మళ్ళా. పోయేస్తా మరి. సరే అమ్మా, నువ్వు జాగ్రత్త వెళ్ళి, మమ్మీ జాగ్రత్తగా రా. కూరగాయలన్నీ అమ్మేసుకొని డబ్బులు తీసుకొని రా. అందరూ ఉద్దరు అడుగుతుంటారు, నువ్వు ఉద్దరికి ఇవ్వక ముందు. సరేరా, ఇచ్చేస్తా. ఉదయం ఉదయాన్నే అయితేనే అందరు తీసుకుంటారు, మళ్ళా ఎవరు ఖర్చు కావు, అందుకు ఉదయం ఉదయం వెళ్తున్నా. ఓకే మరి. ఏందబ్బా కూరగాయల రోజు రంగమ్మ ఈ పాటికల్లా వచ్చేసేది. ఉదయాన్నే ఉదయాన్నే టిఫిన్ కట్టి పంపించాలి, ఇంకా రాలేదు. ఈ పాటికి వచ్చేసేది, లేట్ అవుతుంది ఒక పక్క, రాలేదు. చూద్దాం ఎంతసేపుకి వచ్చేదో మరి.
ఏంది ఏమో మన లచ్చక్కలా ఉంది కదా లచ్చి, ఏం చేస్తుంది ఈడ ఇట్లా ఖాళీగా? చూద్దాం ఏం చేస్తుంది అడుగుదాం. ఏవే లచ్చి, ఈడేం చేస్తున్నావు?
ఏం లేదే సుజాత, అదే రంగమ్మ కూరగాయలు వచ్చానుంది కదా, పొద్దున పొద్దున వచ్చింది కదా, నేను టిఫిన్ కట్టాలా, ఆ కూరగాయల కోసం చూస్తున్నా, అందుకే గిడ నిలబడినానే. సుజాత, నువ్వు గాడికి పోతున్నావు?
అబ్బో, ఏమో పెద్ద కూరగాయలు తీసుకుంటున్నట్టు ఒట్టి ఈమా ముసలోడు తప్పక ఇంకెవరుంటారు ఇంట్లో.
ఏంది సుజాత గట్ల తిరిగి అట్లా తిరిగి ఏదో గొలుక్కుంటున్నావు నా గురించి, ఇటు మాట్లాడే.
ఏం లేదే, నేను కూడా కొనుక్కోవాలా లేదా, ఇంకా సరిపోతే సరిపోవా అని చూద్దామనిలే.
కూరగాయలు వచ్చినాయమ్మా, తాజా తాజా కూరగాయలు, కాకరకాయలు, బెండకాయలు, వంకాయలు, క్యారెట్, అన్ని టమోటా, పచ్చిమిర్చి వచ్చినాయి. రండమ్మా రండి, కొనుక్కోవాలి అందరూ. ఇల్లు ఉన్నారు ఇక్కడ, తీసుకుంటారా, వెళ్దాం పద. బుట్ట దించమ్మా, ఆయన నుంచి చూస్తున్న కూరగాయల కోసం ఏమేమి ఉన్నాయో తీసుకొని నేను టిఫిన్ కట్టాలి తొందరగా, ఆయన నుంచి చూస్తున్నా. దించమ్మా కిందికి ముందలా చూస్తా. టమాటాలు ఎంతమ్మా? ఒక అర్ధ కిలో అయ్యి, పచ్చిమిరపకాయలు ఎంతో అర్ధ కిలో అయ్యి, రేట్ చెప్పమ్మా. టమాటాలు 90 రూపాయలు, పచ్చిమిర్చి 80 రూపాయలు, క్యారెట్ అన్ని మంచి మంచిగా ఉన్నాయి చూడమ్మా, తాజా తాజా తీసుకోమ్మా. నేను అంత రేటు ఉన్నాయా రంగమ్మ? చూసి బయట ఏమో షాప్ మార్కెట్లో తక్కువ ఉన్నాయన్నా నువ్వు ఎక్కువ చెప్తున్నా. సర్లే ఏం చేద్దాం, తీసుకోవాలి కదా, కొంచెం తగ్గించి ఏదో 30 రూపాయలు టమాటాలు చేసి రాదా, 30 రూపాయలు పచ్చిమిర్చి చేసి రాదా, తీసుకోపోతా. ఏంది అంత తక్కువ చెప్తున్నారు? అంత తక్కువకి ఎట్లా వస్తాయమ్మా? నేను ఆయన తీసుకురావాలి, రావాలి, ఇంతసేపు తిరగాలి ఎండకు. చూడమ్మా, ఏంది అట్లా మాట్లాడతావు? ఒక రేటు చేసి తీసుకో తీసుకోపో. 80 రూపాయలు టమాటాలు చేసుకో, 70 రూపాయలు పచ్చిమిర్చి చేసుకొని తీసుకో. గామెకు కూడా ఏం కావాలి ఇవ్వాలి, మనం తొందరగా తీసుకో.
సరే సరేలే అబ్బా. 40 రూపాయలు పచ్చిమిర్చి తీసుకొని 50 రూపాయలు టమాటాలు తీసుకొని ఇచ్చేసి, అవి ఒక హాఫ్ కిలో, ఇవి ఒక హాఫ్ కిలో. సరే సరే తీసుకోమ్మా, నేను మళ్ళీ అమ్ముకొని వెళ్ళాలా. తీసుకో తీసుకో కానీ అవి ఒక పావు కిలోనా అర్ధ కిలోనమ్మా చెప్పు. తీసుకో గబగబా కానీ. తీసుకో తీసుకోమ్మా, తీసుకొని పైసలు తొందరగా తేపో, వెళ్ళాలి నేను ముందు. ఇగమ్మా తీసుకో పైసలు. ఉద్దరికి ఏమంటే ఇప్పుడు ఏనంటే సర్లే ఇగో తీసుకో, నేను వెళ్తున్నా మరి. ఓ పిల్ల నువ్వు తీసుకోవా అమ్మా? నా తీసుకుందిరా, తొందరగా వెళ్తా. గావి ఇంతసేపు రేటు మాట్లాడిపోయింది, అలా తిన్నది. ఓ అమ్మ ఎంత రేటు ఉన్న కూరగాయలు ఎంత తక్కువ కాడికి తీసుకుపోయిందా అమ్మ. నువ్వు రావా వద్దా కావాలా?
అవునవునులే అమ్మ, ఆమె అంతే ఎప్పుడు. సర్లే తీసుకోవాలేరా, వస్తున్నావు. నాకున్నది ఒక్క పిల్లలే అమ్మ, నాకేం ఎక్కువ వద్దు కానీ ఆ వంకాయలు అర్ధ కిలో ఇయ్యి చాలు. అసలు ఎంత ముందు?
వంకాయలా కిలో 60 రూపాయలమ్మా, తీసుకో.
ఓ కొంచెం తగ్గి, ఏం కాదులే తగ్గి, నామంతే కాదు కానీ ఓ కొంచెం తగ్గి.
సరే సరేలే అయితే 40 రూపాయలు చేసుకొని ఇచ్చేసి, ఆమెలాగా గులగలేదు కదా, నువ్వు బాగా మంచిదానిలాగా ఉండవు, తీసుకో తీసుకో.
సరే 60 రూపాయలు కదా, ఇవ్వు నువ్వు ఇంక ముందు.
తీసుకోమ్మా ఇగో తీసుకో తీసుకో, తీసుకొని తొందరగా పైసలు ఇవ్వు.
ఇస్తాం ఇస్తాంలే అమ్మా, ఏడికి పోతామని. ఇంకా తీసుకో అమ్మ తీసుకో. సరే సరే అమ్మ, ఇంక నేను పోతున్నా, నాకు టైం అవుతుంది.
ఓయమ్మ ఇద్దరు వచ్చిండ్రు, ఎంత తగ్గించి తగ్గించి రేట్లు అమ్మిండ్రు. పోవాలి తొందర తొందరగా అందరికి అమ్ముకొని పోవాలి, మళ్ళీ కూరగాయలన్నీ చాలా ఉన్నాయి. కూరగాయలమ్మా కూరగాయలు రావాలి, తొందరగా రావాలమ్మా, తాజా తాజా కూరగాయలు తెచ్చినానమ్మా, రాండి రాండి తొందరగా రాండి, చాలా తక్కువకి వస్తున్నాయి, రాండి రాండి.
గబ్బో కూరగాయలు వచ్చినట్టున్నాయి ఇంత తొందరగా. సరే తీసుకున్నాం. ఓ కూరగాయలమ్మా ఆగాగు, తీసుకుంటాం మేము కూడా. అమ్మా అర్ధ కిలో బెండకాయలు ఎన్నమ్మా?
ఏమి పిల్ల గంగా, ఈ మధ్య ఇట మొహం కూడా కనపరాట్లేదు, యాడికి పోయినావు? పిల్లలకి హాలిడేస్ అని ఊరికి వెళ్ళినావా ఎట్టా? బెండకాయలా కేజీ 80 రూపాయలకి ఇచ్చిన, తీసుకో.
ఏందమ్మా అంత చెప్తున్నావు? కొంచెం తగ్గి, తెలిసిన వాళ్ళమే కదా, కొంచెం తగ్గి. బెండకాయల రేట్ అంతనా మరి?
ఏమమ్మా నువ్వు కూడా అట్లా అడుగుతావు? మార్కెట్ పోయి చూసి ఎంత ఎంత రేట్లు ఉన్నాయో ఒక్కసారి పోయి చూసి రండి. ఏ నీళ్ళ ముందుకు వచ్చి ఇస్తుంటే కూడా ఇట్లా తక్కువ చెప్తారు మీరు. ఓ చూసి రాపో ఒకసారి, గంత అయితే తీసుకోమ్మా, లేకపోతే లేదు. పొద్దున్న లేచి ఎవరి ముఖం చూసినానో ఏందో ఇట్లా అడుగుతున్నారు అందరు రేటు పాడుగాను.
వద్దొద్దులే అమ్మ, నీ దగ్గర నేనేం తీసుకోను కానీ ఇంత ఇంత రేట్లు చెప్తున్నావు, అవసరం లేదు ఏమి.
పో పోలమ్మా, నీకు కూడా రేటు మార్కెట్ పోయి తెచ్చుకుంటే అర్థమవుతుంది పో. ఓ ఏదో ఇస్తుంటే బడాయిపోతున్నావు పెద్ద. పో, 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 పొద్దున్నే సేమ్ ముట్టటలు పోతా ఏంటో నాకు బేరగాలంతా.
పొద్దున్నే ఎవరి ముఖం చూసినానా ఏం కథ, ఈ రోజు అంత ఇట్లా పోయిన కూరగాయలన్నీ మిగిలిపోయి ఎట్లా అమ్ముకోవాలో తీ, వేరే వీధికి పోతా సాయంత్రం పూట. సరే దోస్తులు, నచ్చితే మన ఛానల్ రంగమ్మ ముచ్చట్లు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందంటే రెండో పార్ట్ కూడా తీసుకొస్తాము. బాగా లైక్, షేర్లు, సబ్స్క్రైబ్ చేయాలండి దోస్తులు. మంచి మంచి వీడియోస్ పెడతాం.
సరే దోస్తులు, ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.